ఆంధ్రప్రదేశ్లో సీమాంధ్ర నుంచినే ఉండేది ఇదంతా రైసు.
ఓకే. హ్మ్.
దేశంలో హైయెస్ట్ ఎక్కడి నుంచినే, ఉమ్మడిగా ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ పేరు ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ప్లేస్లోకి తెలంగాణ వచ్చేసింది.
అవును.
ఆంధ్ర ఇప్పుడు 9th place 7th place కోసం కొట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
మన దగ్గర పంటలు పోయినాయి, పంటల మీద ఆసక్తి తగ్గిపోయింది.
అవును. హ్మ్.
ఎందుకంటే మన పిల్లకాయలందరినీ తీసుకెళ్ళి హైదరాబాద్లో కూర్చోబెట్టాం, బెంగళూరులో కూర్చోబెట్టాం, చెన్నైలో కూర్చోబెట్టాం.
అది. హ్మ్.
ఇక్కడ కూలీలకి ఎదివరకు ఆ సంక్షేమ పథకాల పుణ్యం అనేది 4 రూపాయలు వచ్చేది. ఇప్పుడు చేతిలో డబ్బులు లేవు. అందరూ హైదరాబాద్ కన్నా పోతున్నారు, బెంగళూరు కన్నా పోతున్నారు, చెన్నైకైనా పోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకి మనుషులు దొరకట్ల పొలాల్లో.
అవును.
బీహార్ వాళ్ళని తెచ్చుకుని చేయాలంటే అరెకరాకి ఎకరానికి ఆడెందుకు చేస్తాడు బీహారోడు?
హ్మ్. హ్మ్. అవును.
ఏదైనా ఊరు కాంట్రాక్ట్ తీసుకుని 25 పొలాలకైతే చేస్తాడు. అక్కడ మళ్ళీ ఈడికి డబ్బులు ఇచ్చుకుని రైతు ఏం చేస్తాడు వ్యాపారం?
ఆ! అదే గదా!
ఇలా ఉంది ప్రస్తుతం రాష్ట్రం పరిస్థితి.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఓ రకంగా ఆయన ఒప్పుకున్నట్టు. ఇక్కడ దీన్ని సరైన భాషలో చెప్పాలంటే వాళ్ళకి అర్థం కాక ఏదేదో మాట్లాడుతున్నారంటే తెలంగాణ సెంటిమెంట్ అనే కాన్సెప్ట్.
హుహు. హ్మ్. హ్మ్. అవును.
కానీ
అవును. హ్మ్.
క్రిటిసైజ్ చేయాల్సింది why you fail,
హ్మ్.
మీరందరూ ఎందుకు ఫెయిల్ అయ్యారు? వెంటనే ఇక్కడ ఏమంటున్నారు, jagan సరిగ్గా డబ్బులు ఖర్చు పెట్టుంటే. నువ్వు చంద్రబాబు ఏం చేశాడు 2014 నుంచి 19 దాకా, ఇప్పుడు ఏం చేస్తున్నారు ఏడాదిన్నర నుంచి?
హ్మ్.
ఇప్పుడు సాధారణంగా మనం ఒక నాయకుడు